జమ్మూ కాశ్మీర్ దాడిని ఖండిస్తూ మృతులకు సంతాపంగా వెంకటగిరి పట్టణంలోని కూటమి నాయకుల ఆధ్వర్యంలో శుక్రవారం సాయంత్రం కొవ్వొత్తులతో శాంతియుత ర్యాలీ నిర్వహించారు జమ్మూ కాశ్మీర్ ఉగ్ర మూకల దాడిని ఖండిస్తూ స్థానిక త్రివోని సెంటర్ భారీ నిరసన కార్యక్రమం చేపట్టి మృతుల కుటుంబాలకు ప్రగాఢ సానుభూతిని తెలియజేశారు ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడారు జమ్మూ కాశ్మీర్ పహల్గాంలో ఉగ్రవాదుల దాడిని తీవ్రంగా ఖండిస్తూ మృతుల కుటుంబాలకు ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నట్లు తెలిపారు అలాగే దాడిలో గాయపడిన వారు త్వరగా కోలుకోవాలని ఆకాంక్షించారు కుల మత ప్రాంత భేదాలు లేకుండా అన్నదమ్ముల్లా కలిసిమెలిసి బతుకుతున్న భారతదేశంలో మతం పేరుతో ఉగ్రమూకల మారణం హోమం సృష్టించాలనుకోవడం అవివేకమన్నారు పర్యాటకులను సామాన్య ప్రజలను చుట్టుముట్టి ఆటవికంగా హత్య చేసి గెలిచామనుకోవడం పిరికి పందల చర్యగా అభివర్ణించారు మూకల దాడిలో ఆగిన ఊపిరి ప్రతి భారతీయుల్లో ఉద్రేకాన్ని రగిలించిందన్నారు ప్రశాంతంగా ఉన్న జమ్మూ కాశ్మీర్లో మతం ముసుగులో దాడి చేసిన మతోన్మాద ఉగ్రవాదుల చర్యలను దాడిని ప్రపంచ దేశాలు ముక్త కంఠంతో ఖండిస్తున్నాయని అన్నారు దాడి చేసిన ముస్కర్లపై తగిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు ఈ కార్యక్రమంలో పట్టణ టీడీపీ నాయకులు శ్రీరామదాసు గంగాధర్ పులుకొల్లు రాజేశ్వరరావు పొనుగోటి విశ్వనాథం కేజీ చెంచయ్య యాదవ్ జంపాల ప్రకాష్ అనిల్ రామారావు రాధమ్మ సిఐ ఏవి రమణ ఇతర నాయకులు తదితరులు ఉన్నారు

దుర్ఘటన మానవ రూపంలో ఉన్నటువంటి మనుషులు చేసినటువంటి రాక్షస చర్య ఇది ఈ రోజు కాదు మనకు స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి జమ్మూ కాశ్మీర్ లో ఈ మారణకాండ జరుగుతూనే ఉన్నది డెబ్బై మంది సైనికులను కోల్పోయాం వందల మంది కాశ్మీరీ పండితుల్ని చంపేశారు ఒక దౌర్భాగ్యం ఏంటంటే ఆ యాత్రికుల్లో ముస్లింలు ఎవరు హిందువులు ఎవరు తెలుసుకొని హిందువుల్ని చంపేశారు అంటే మనలో మనకు భేదాభిప్రాయాలు కల్పించాలనేది ఇంత స్పష్టంగా అర్థమవుతున్నది మనం అందరం కూడా హిందూ ముస్లిం భాయ్ బాయ్ ముస్లిం అయినా క్రైస్తవైన బౌద్ధుడైన అందరము భారతీయులం ఈరోజు హిందుస్థాన్ హమారా అంటూ ఏక కంఠంతో అందరూ బయలుదేరారు ఈరోజు ముస్లిం సోదరులు కూడా పాకిస్తాన్ మీద యుద్ధానికి సిద్ధమంటున్నారు ఎవ్వరు ఎవరు కూడా వాళ్ళని క్షమించేటువంటి పని లేదు ఇక సైనిక చర్య జరగాలి ఇటువంటి ఘటనలు జరగకుండా ఈ ఉగ్రవాదానికి సరైన బుద్ధి చెప్పాలి జై జై భారత్ తారీఖున ఈ నెల ఇరవై కాశ్మీర్ లోని పహల్గామ్ లో మన యొక్క భారతీయులని ముఖ్యంగా హిందువుల్ని ఇరవై ఆరు మందిని పాకిస్తాన్ ముష్కరులు పాకిస్తాన్ తీవ్రవాదులు మన హిందువుల్ని మతం పేరు చెప్పి మీరు హిందువులేనే చెప్పి ప్రత్యేకించి మతాన్ని దృష్టిలో పెట్టుకొని కాల్చి చంపడం అయింది ఇది పూర్తిగా మనమందరం కూడా భారతీయులందరం కూడా ఖండించాల్సినటువంటి విషయం ఇది ఇలాంటి ఉగ్రవాదాన్ని పూర్తిగా భారతీయులందరం కూడా అన్ని మతాల వాళ్ళు దీన్ని ఖండించి భవిష్యత్తులో ఇలాంటి కార్యక్రమాల్ని అందరూ ఎక్కడ జరిగినా కూడా దీన్ని అందరం కూడా ముక్త కండంతో ఖండించాలని మరీ మరీ కోరుకుంటాను జై హింద్ జై భారత్ మధ్యాహ్నం రెండు గంటలకి జరిగినటువంటి ఈ ఉగ్రదాడి చర్యలు ఖండిస్తూ భారతదేశంలోని ప్రతి ఒక్కరూ ఈ ఈ ఉగ్రదాడిని ఖండిస్తున్నాము అలాగే మత మత విద్వేషాలు కల్పిస్తూ హిందు ముస్లిమా అని చెప్పని కాల్పులు జరపడం ఇంకా దారుణం లౌకిక కలిగిన కలిగి భారతదేశంలో ఇలాంటి కులమత భేదాలకి తావు లేకుండా మోడీ ప్రభుత్వంలో న్యాయం జరుగుతుందని చెప్పని ప్రతి ఒక్కరూ ఆలోచిస్తున్నారు కానీ ఏ విధముగా ఏ విధంగా పాకిస్తాను చొరబాటు వచ్చి హిందువులు కానీ భారతీయులు కానీ ఏదో ఒక విధంగా ఇబ్బంది పెడుతూ ఉంటే పాకిస్తాన్కి కి సరైన గుణబులు చెప్తాదని చెప్పని భారతదేశం తెలియజేస్తున్నాను జై భారత్ జై భారత్ మూడవ తేదీ మధ్యాహ్నం రెండున్నరకి మన కాశ్మీర్ లోని లో జరిగినటువంటి చర్య చాలా హీనమైన చర్య ఇరవై ఆరు మంది ఇరవై ఆరు మంది మనుషుల్ని అమానుషంగా చంపేశారు దాంట్లో ఒకరు నేపాల్ వ్యక్తి ఇరవై ఐదు మంది భారతీయులు ఒక ముస్లిం ఈ చర్యని మన భారతదేశం తీవ్రంగా ఖండిస్తా ఉంది మనం ఇప్పుడు చేయాల్సిన ముఖ్యమైన కార్యక్రమం ఏంటంటే పా పాకిస్తాన్ ఒక ఆర్థిక వ్యవస్థ అనేది ఘోరంగా నాశనమైపోయి ఉన్నది కాబట్టే వాళ్ళు ఈ చర్య చేసి మన భారతదేశము ప్రపంచంలోనే మూడవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా ఎదుగుతుంది కాబట్టి మమ్మల్ని దెబ్బతీయడానికి కోసమే ఈ చర్య వాళ్ళు చేశారు కాబట్టి వాళ్ళతో మనం డైరెక్ట్గా యుద్ధానికి పోకుండా వాళ్ళ ఆర్థిక వ్యవ వ్యవస్థను కూడా నాశనం చేయడానికే మన నరేంద్ర మోడీ గారు సింధు నీళ్లు కానీ వాళ్ళ పర్యాటకులు కానీ వీసాలు కానీ అపాక్ సంబంధించిన వీసాలు కానీ అన్ని రద్దు చేశారు అలాగే భవిష్యత్తులో వాళ్ళు పాకిస్తాన్ అనేది మూడు నాలుగు ముక్కలుగా అయ్యే పరిస్థితికి ఇన్ని రోజులు మన భారతదేశం ఎప్పుడు సహకరించాల కానీ భవిష్యత్లో సహకరించి పాకిస్తాన్ అనే దేశమే లేకుండా చేస్తారని తెలియజేసుకుంటాం చివరిగా ఒకే ఒక విషయం చెప్పాలి చెప్పాలనుకుంటున్నాను పాకిస్తాన్కి సంబంధించిన ఉప చెప్పాడు సింధు నది నీళ్ళల్లో మన ప్రధానమంత్రి రక్తాన్ని పారిస్తానని మా ప్రధాని అంటే ఎవరనుకుంటున్నారో ఏమో గానీ నూట ఇరవై కోట్ల మంది యొక్క రక్తం ఆయన మా ప్రధాని ఆయన దలుచుకుంటే మీ రక్తాన్ని మీరే నీళ్లు తాగే విధంగా ఆయన తయారు చేస్తారని చెప్పి మీకు హెచ్చరిస్తూ చలదీసుకుంటాను జై జనసేన జై హింద్ భారత్ ఇక్కడికి వచ్చిన హిందువులు ముస్లింలు క్రైస్తవులందరికీ నా నమస్కారాలు మా వెంకటగిరి నియోజకవర్గ ఇన్ఛార్జి శ్రీ రామకృష్ణ ఆదేశానుసారం ఇరవై రెండవ తేదీ జమ్మూ కాశ్మీర్లో జరిగిన మానవ కాండకి నిరసనగా భారతీయులంతా ఒక్కటే అన్ని మతాలు మాకు సమానమైన తెలియజేసే సదుద్దేశంతో ఈరోజు తెలుగుదేశం జనసేన బీజేపీ నాయకులందరూ కలిసి ఈ కువొత్తులు ర్యాలీ చేయడం జరుగుతుంది ముఖ్యంగా ఈ పాకిస్తాన్ కుక్కలకి ఇదొక గుణపాఠంగా మన భారత ప్రభుత్వం తీసుకోవాలని ఖచ్చితంగా సైనిక చర్య పాకిస్తాన్ మీద ఉండాలని భారతీయులందరూ కోరుకుంటున్నారు ఎందుకంటే మన నెల్లూరు జిల్లా వాసి మల్సూదన్ ఎంత దారుణంగా తప్పబట్టాడో ఇరవై ఆరు బుల్లెట్లు దిగాయి ఈరోజు ఆ కుటుంబం ఎంత వెలువలతోందో ఏ అతను ఏ పాపం చేశాడు ఆ బిడ్డలు ఏం చేస్తున్నారు కొత్తగా పెళ్ళైన వాళ్ళు మన ఆంధ్రలో ఇద్దరిని పలుకొన్నారు మన భారతదేశంలో ఏ మతమైనా ఎవరైనా సమానంగా చూసే ప్రభుత్వం ఈరోజు నడుస్తుంది కానీ ఈ పాకిస్తాన్ కుక్కలు చేసే ఈ దుర్యల్ని ఖచ్చితంగా తిప్పికొట్టే సత్తా భారతదేశం ఉందని మరొకసారి రుజువు చేయాలంటే ఈ రోజు కావేరి జల లాభినంత మాత్రం సరిపోదు ఖచ్చితంగా సైనిక చర్య సింధు జల లాభినంత మాత్రం సరిపోదు ఖచ్చితంగా సైనిక చర్య తీసుకోవాలి పాకిస్తాన్ని మేలబట్ట చేయాలని ప్రతి ఒక్క భారతీయుడు కోరుకుంటున్నాడని ఈ సభ తెలియజేసుకుంటూ ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను థ్యాంక్ యూ నుంచో ఒక అన్నదములాగా కలిసి ఉన్నారు ఇలాంటి పరిస్థితి జరుగుతుంది అనుకోలేదు ఇలాంటి పరిస్థితి కారణమైన పాకిస్తాన్ యదవనా కొడుకుల్ని అక్కడికక్కడికే కాల్చిపడేయాలి ఒక ముస్లింగా దీన్ని నేను తీవ్రంగా ఖండిస్తున్నాను ఇలాంటి పరిస్థితులు ఇలాంటి పరిస్థితులు ఇంకెప్పుడు జరగకూడదని కోరుకుంటున్నాను అలానే ఈ పాకిస్తాన్ యదవ ఎదవ ఎదవ నా కొడుకుల్ని వీలైనంతవరకు నాశనం చేయాలని నేను కోరుకుంటున్నాను జై జనసేన జై హింద్ భారతదేశం అన్ని మతాలను కలుపుకొనేసి హిందూ ముస్లిం క్రిస్టియన్ ఎక్కడ కానీ శాంతియుతంగా ఉండాలనేసి అన్నదమ్ముళ్ళు మాదిరి ఉండాలనేసి ఇండియాలో మనం ఐదు వందల పదకొండు దేశాలు మనసాయి మన వైపు చూస్తున్నాం ఇండియా సైడ్ ఎందుకంటే శాంతియుతంగా కానీ దేని ఏదైనా ఎదుర్కోవాలన్న యుద్ధానికైనా అందు అన్ని దేశాలు మనసాయి చూస్తున్నాయి మనము ఈరోజు ఇరవై ఆరు మందిని ఆ ముష్కర్లు వచ్చి మట్టుబెట్టారు పెట్టారు వాళ్ళు ఇరవై ఆరు మంది వాళ్ళు ఏడు మందో ఆరు మందో వచ్చారు అక్కడికి మన మన సైనికుడు ఉంటే వాళ్ళని వాళ్ళని మట్టి మన సైనికులు లేరు కాబట్టి వాళ్ళ ఆటలు సాగినాయి వాళ్ళు వచ్చి ఒక ఈ బట్టలు తీసి హిందూ ముస్లిం అని చూసి చంపడం మరీ దారుణము ఎవరూ మనం అక్కడ ఇట్లా లేము హిందూ ముస్లింలు విడివిడిగా లేము అందరూ అన్నదమ్ముల మాదిరి ఇండియాలో కలిసి ఉన్నాము వీళ్ళు చేయడం చాలా తప్పు అలాగే మనం ఈరోజు ఆ ఇరవై ఆరు మందికి ఒక రెండు నిమిషాలు కోరుకుంటున్నాం కలిసి మెలిసి నడుస్తున్న ఈ ఈ తరుణంలో మరల ఉగ్రవాదులు మన మత సామరస్యంతో రోజు నాలుగు రోజుల క్రితం జమ్మూ కాశ్మీర్ పుల్వామా పుల్వామ బైసరన్ ప్రాంతంలో పర్యాటక ప్రాంతానికి వీచి వీక్షించడానికి వచ్చిన పర్యాటకుల మీద దాడి చేసి దాదాపు విచక్షణారహితంగా హిందువా భారతీయ హిందువ ముస్లిం అని మరీ వాళ్ళని శిక్షణ రహితంగా చూసి కాల్పులు దా దాడి చేసి వాళ్ళని చంపేశారు కాబట్టి వారి ఆత్మకు శాంతి చేకూరాలని మన కూటమి నాయకులు మన వెంకటగిరి నియోజకవర్గంలో ఈరోజు క్యాండిల్ ర్యాలీ చేస్తున్నాము మొన్న జరిగినటువంటి హిందువుల మీద జరిగినటువంటి దాడిని భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి వ్యక్తి కూడా ముక్త కంఠంతో దాన్ని ఖండిస్తున్నారు అదేవిధంగా ఇట్లాంటి దుశ్చర్యలు చేసినటువంటి వ్యక్తులు కూడా ఆ వ్యక్తుల్ని మన చుట్టుపక్కల ఎక్కడున్నా కూడా వాళ్ళని గమనించి భారతదేశానికి ఇంటెలిజెన్సీ రిపోర్ట్ వాళ్ళకి తెలియజేయాల్సిందని కోరుతుంటాను ఆల్రెడీ ఆపరేషన్ స్టార్ట్ అయింది ఏ రాష్ట్రంలో ఉన్నా కూడా ఎక్కడెక్కడ మనకి భారతదేశంలో వచ్చి సెంట్రల్ జోన్లు ఉన్నటువంటి వాళ్ళని ఆపరేషన్ స్టార్ట్ చేసి అప్పటికి వేతలు మొదలుపెట్టారు ఫోటోలు అట్లా ఉండేటువంటి వ్యక్తులందరినీ కూడా భారతదేశంలో ఎక్కడెక్కడ నివాసాలు ఉన్నారు వాళ్ళందరినీ కూడా ప్రారంభించడం జరిగింది వాళ్ళ దేశాలకి పంపిస్తున్నారు ఇదే విధంగా ఇట్లాంటి దుశ్చర్యలకు చేసేటువంటి వ్యక్తుల మీద భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి వ్యక్తి ఒక సైనికుల్లాగా పోరాడి వాళ్ళందరికీ మన దేశంలో ఉన్నందరికీ రక్షణ కల్పిస్తున్నటువంటి రక్షణ శాఖ వాళ్ళకి అందరికి కూడా మా యొక్క ఇక్కడ నుంచి వాళ్ళకి మద్దతు తెలియజేస్తున్నాము అదేవిధంగా చనిపోయినటువంటి వ్యక్తుల యొక్క కుటుంబాలకు కూడా మా ప్రకార సానుభూతిని వాళ్ళు తెలియజేస్తున్నాము అదే ఈరోజు వాళ్ళ యొక్క చనిపోయిన వాళ్ళకి మా యొక్క ఈ ఇక్కడి నుంచి వాళ్ళకి మన మనోధైర్యాన్ని కలిగించి అదే అదేవిధంగా భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా మన దేశం కోసం వీలైనంత వరకు శక్తి మీద పోరాడి ఎక్కడెక్కడ ఏదైతే జరుగుతున్నాయో అన్నీ కూడా మన ప్రభుత్వానికి ఎప్పటికప్పుడు కూడా తెలియజేయాల్సిన బాధ్యత ప్రతి భారతదేశంలో ప్రతి వ్యక్తి మీద కూడా ఉన్నది ఈ అందరికి కూడా ఈ ర్యాలీ చేసినటువంటి అందరికి కూడా నా యొక్క ప్రత్యేక కృతజ్ఞతలు ఇదే విధంగా అందరం కలిసి ఈ దేశంలో కాశ్మీర్లోని ఒక ప్రా పర్యాటక ప్రాంతమైన పహల్గాంలో జరిగిన చర్యను ఈరోజు మా జాతీయ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు అదేవిధంగా మా పవన్ కళ్యాణ్ గారు కూటమి ప్రభుత్వం ప్రతి నాయకులు ఈరోజు తీవ్రంగా ఖండించి రాష్ట్ర వ్యాప్తంగా మా సోదరులందరినీ హిందువులను అందరినీ ముస్లింస్ని క్రైస్తవులందరినీ ప్రతి ఇండియన్స్ని కలుపుకొని ర్యాలీ చేసి నిరసన తెలుపుతా ఉన్నాం దాంట్లో భాగంగా ఈరోజు గురుగుండ రామకృష్ణ గారి ఆధ్వర్యంలో వెంకటగిరి మానే సంసారం ఈరోజు వెంకటగిరిలో కూడా ఈ కార్యక్రమం చేస్తున్నాం భారతదేశం ప్రపంచ దేశాలన్నీ ఎత్తి చూసే స్థాయికి ఎదిగిన భారతదేశాన్ని ఆర్థికంగా అయితేనేమి రాజకీయంగా అయితేనేమి అన్ని విధాలుగా నాశనం చేయాలని ఈరోజు పాకిస్తాన్ ఉగ్రవాదుల కుట్రబన్ని కాశ్మీర్లో పర్యటనని నువ్వు హిందువా నువ్వు ముస్లిమా అని చూసి మరి హిందువులను చంపటం మన ముస్లింలకి హిందువులకు మధ్య రచ్చబెట్టి మన భారతదేశం అల్లరు సృష్టించాలని ఈరోజు పాకిస్తాన్ భావిస్తుంది ఈరోజు మన హిందువులు అదేవిధంగా ముస్లింలు క్రైస్తవులు అందరూ దాన్ని ఖండించి మేమంతా ఒక్కటే మేమంతా భారతీయులం అని చాటు చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉందని ఈ చర్యను బట్టి మనకు అర్థమవుతోంది అదేవిధంగా ఈరోజు ప్రధానమంత్రిని టార్గెట్ చేసి ఒక ఉగ్రవాది సంస్థ నాయకుడు హసీఫ్ మాట్లాడటం చాలా దారుణమైన విషయం ఎందుకంటే ఈ రోజు సింధు జలాలను ఆపితే మోడీ రక్తాన్ని కూడా మేము కళ్ళ చూస్తామని చెప్పడం ఇది ఎంత దురదృష్టకరమైన వాక్య అంటే దీన్ని కూడా పాకిస్తాన్ సపోర్ట్ చేయటం అన్ని దేశాలు తీవ్రంగా ఖండించాయి ఈ రోజు అమెరికా స్పష్టంగా చెప్పింది భారతదేశంలో ఈ ఉగ్ర దాడికి ఎటువంటి సహాయం అన్న మేము చేస్తాం వాళ్ళు తీసుకున్న నిర్ణయానికి మేము కట్టుబడి ఉంటాం అదేవిధంగా బ్రిటన్ రాజ్యసభలో పార్లమెంట్ లో కూడా ఈ రోజు తీర్మానం చేశారు భారతదేశానికి మేము ఫుల్ గా మద్దతు ఇస్తున్నాం అంటే ఈ దాడి ఎంత దారుణంగా ఉందో ఈరోజు ప్రపంచ దేశాలకు కూడా అర్థమవుతుంది ఇది పాకిస్తాన్ ఏం కాదు ఎందుకని ఇది మూడోసారి చేయటం రెండు సార్లు చేస్తే ఇండియా వాటికి తగినైన బుద్ధి చెప్పింది వాళ్ళ స్థావరాలు వేయి రాకెట్ దాడి చేసి మూడు వందల యాభై మంది ఉగ్రవాదం చంపాం ఈసారి ఏ విధమైన భారతదేశం తీసుకునే చర్యకు భారతదేశ ప్రభుత్వం చర్య తీసుకునే ప్రతి చర్యకు భారతదేశంలోని అన్ని రాజకీయ పార్టీలు ఈరోజు అన్ని మద్దతు తెలిపాయి ప్రభుత్వానికి మా ఫుల్ మద్దతు అని అదేవిధంగా ప్రజలుగా నాయకులుగా ఈరోజు ఆంధ్రప్రదేశ్ కూటమి ప్రభుత్వం తరఫున కూడా వెంకటగిరి నియోజకవర్గం తెలుగుదేశం నాయకులు కూటమి నాయకులు అందరం కూడా దీన్ని తీవ్రంగా ఖండించి భారతదేశానికి అందరూ రక్షణగా నిలబడి ఈ సమయంలో పోరాటం మనం అందరం కలిసి కలిసికట్టుగా పోరాటం చేసి పాకిస్తాన్ యొక్క తీవ్రవాదులు చేసే చర్యలను అడ్డుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను చంద్రశేఖర్ గారు వైజాగ్ నుంచి అదేవిధంగా కావలి మధుసూదన్ రావు గారు మన రాష్ట్ర వాసులుగా ఉండి చనిపోయినారు అదే విధంగా ఇరవై ఆరు మందికి ఈ రోజు మనం రెండు నిమిషాలు మౌనం వహించి వాళ్ళ సంతాపం తెలపాలని నాయకులందరూ కోరుకుంటున్నాం వందేమాతరం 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 వందేమాతరం